Hi friends, welcome to my channel me YouTube Vantalakka Y T. Friends, మా ఇంట్లో ఇప్పుడు వాటర్ నేను తీసుకెళ్తున్నాను చూడండి. అక్కడి నుంచి పంపు కాడి నుంచి లోపల ఇంట్లోకి వెళ్ళటానికి ఎంత ఇబ్బందిగా తీసుకెళ్తున్నాను. ఇప్పటికి రెండు మూడు సార్లు బిందెలు కూడా పగలగొట్టేశాను కింద పడేసి నేను. చూడండి, నీళ్లు తీసుకొచ్చుకున్నాను. ఇప్పుడు సూపర్ టేస్టీగా నేను ఎంత మంచిగా ఫ్రై చేస్తానో చూడండి. మంచిగా ఫ్రెష్గా చికెన్ తీసుకొచ్చింది మా అమ్మాయి. ఆ చికెన్ కూడా మంచిగా చూసే తీసుకొచ్చింది. నేను ఫ్రైకి ఇలా తీసుకురావాలన్నాను, నేను చెప్పినట్టే తీసుకొచ్చింది. ఒక రూపాయి ఎగస్ట్రా అయినా తీ ఇచ్చింది మా అమ్మాయి. కానీ చికెన్ మాత్రం కొంచెం బాగా వేయండి అయ్యా యూట్యూబ్లో పెట్టడానికి అనింది. నేను శుభ్రంగా చికెన్ వాష్ చేసుకుని నీటుగా పసుపు ఉప్పు వేసుకుని వాష్ చేసుకుని నేను జర్నీ బొట్లో పెట్టేశాను. నీసు వాటర్ అంతా దిగేదాకా చూడండి. ఇప్పుడంతా నేను చికెన్ రెడీ చేసుకున్నాను. దాంట్లో తగినంత పసుపు, నేను రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను. వచ్చి సోప్ తీసుకున్నాను, ఒక స్పూన్ వచ్చి మిరియాలు తీసుకున్నాను, రెండు స్పూన్లు వచ్చి ధనియాలు తీసుకున్నాను. ఇవన్నీ దినుసులన్నీ చక్కగా నేను ఫ్రై చేసుకుంటాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఫ్రై చేసుకుంటే ఆ టేస్ట్ మళ్ళీ బాగుంటుంది. చూడండి, ఒక నాలుగు ఉల్లిపాయలు తీసుకున్నాను నేను, నాలుగు వచ్చి పచ్చిమిర్చి తీసుకున్నాను, పెద్ద పచ్చిమిర్చి. అవన్నీ నేను కట్ చేసుకుని పెట్టుకున్నాను. చూడండి, నేను ఒక కడాయి పెట్టేశాను. కడాయిలో దినుసులన్నీ వేసుకుని చక్కగా నేను లైట్గా ఫ్రై చేసుకుంటాను. ఎందుకంటే ఆ ఫ్రై చేసుకోవాలి, అలా ఫ్రై చేసుకుంటేనే మనకి టేస్ట్ ఉంటుంది. చూడండి, ఒక ఐదు వచ్చి నేను కరివేపాకు రెబ్బలు తీసుకున్నాను, ముదురు కరివేపాకు రెబ్బలు తీసుకున్నాను. ఒక పాతి గ్రాము వచ్చి నేను చిన్నులపాయలు తీసుకున్నాను, ఒక ఇరవై గ్రాములు వచ్చి అల్లం తీసుకున్నాను. ఆ రెండు నేను మిక్సీ ఇది దంచేస్తాను ఫ్రెండ్. రోట్లు వేసి చిన్న రోల్ తీసుకున్నాను, చిన్నంగా నేను దంచేస్తున్నాను. ఫస్ట్ అల్లం చిన్నులపాయలు అన్నీ చక్కగా దంచేసాను. ఇప్పుడు నాలుగు ఐదు కరివేపాకు రెబ్బలు, ముదురు కరివేపాకు రెబ్బలు తీసుకున్నాను, చక్కగా వాష్ చేసుకున్నాను. వాష్ చేసుకుని గిన్నెలు వేసుకుని మంచిగా కచ్చా పక్కగా దంచేస్తున్నాను. అలా దంచితేనే ఆ టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది, భలే గుమగుమలాడిపోయింది. ఎందుకంటే తాజాగా అల్లం, తాజాగా చిన్నులపాయలు, తాజాగా కరివేపాకు తీసుకున్నానుగా, చాలా బాగుంటుంది. చూడండి, నేను ఎలా కచ్చా పక్కగా చిన్న రోట్లు ఎలా దంచానో. కావాలంటే పెద్ద రోట్లు కూడా దంచుకోవచ్చు. కొంచెం వర్షం పడుతుందిగా, అందుకోసం నేను చిన్న రోట్లో దంచాను. కడాయి పెట్టేశాను. కడాయిలో ఇప్పుడు నేను శనగ నూనె వేసుకుంటున్నాను. ఈ శనగ నూనె ఎందుకు వేసుకుంటున్నానంటే ఈ ఏపుడికి చాలా టేస్ట్ వచ్చిద్ది. అందుకోసం నేను వేరేగా ఒక గిన్నెలో శనగ నూనె శనగ నూనె వేరేగా పెట్టుకున్నాను. కడాయి వచ్చి మంచిగా వేడిగా అయిపోయిద్ది, వేడిగా ఉంది. ఇప్పుడు నేను నూనె వేసుకున్నాను కదా శనగ నూనె, అది కూడా మంచిగా వేడిగా అయిపోయింది. ఇప్పుడు నేను పచ్చిమిర్చి ఉల్లిపాయ ముక్కలు చక్కగా మంచిగా సన్నంగా తరిగాను కదా, ఆ ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి కూడా నూనెలో వేసుకున్నాను. అది కూడా మంచిగా మగ్గించుకోవాలా, ఎందుకంటే నూనెలో కొంచెంసేపు మగ్గించుకుంటేనే ఆ టేస్ట్ కూడా మనకి ఫ్రైలో భలే బాగుంటుంది. నేను ఎప్పుడు కూడా ఈ ఫ్రై చేసుకుంటే మేము వేరే కూర ఉండి అదే వేసుకుంటాము. చూడండి, అల్లం చిన్నులపాయలు కరివేపాకు మంచిగా రోట్లో కచ్చపక్కగా దంచేసాను, సూపర్గా వేసేసాను. ఇప్పుడు అదంతా మంచిగా కలిపేసుకుని చక్కగా నేను మగ్గించుకుంటాను, ఫ్రై చేసుకుంటాను. చూడండి, ఒక్క రెండు నిమిషాలు టైం పట్టింది ఫ్రెండ్. చూడండి, నేను ఆల్రెడీ పెద్ద మంట మీద పెట్టుకుని నేను ఫ్రై చేసుకుంటున్నాను. నూనె కూడా పైకి వచ్చేస్తుంది చూడండి. నూనె అలా పైకి వచ్చినప్పుడు మేము చికెన్ వేసేస్తే కొంచెం లైట్గా నేను ఉడకబెట్టుకున్నాను. చికెన్ మరీ ఓవర్గా ఉడకబెట్టుకోకూడదు, మెత్తపడిపోయింది ముక్క. కొంచెం నేను పసుపు ఉప్పు అన్నీ వేసుకొని లైట్గా కొంచెం వేడిగా చేసుకున్నాను అంతే. ఎందుకంటే కొంచెం పచ్చి వాసన లేకుండా బాగుంటుందని, ఫ్రైలో బాగుంటుందని చూడండి మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. దీంట్లో మాత్రం నేను సాంబార్ కారం కొంచెం, గొడ్డు కారం కొంచెం రెండు కలుపుకున్నాను గిన్నెలు వేసుకుని. ఎందుకంటే రెండు వెరైటీలు కూడా చాలా టేస్ట్ ఉంటుంది అట్లా కలుపుకుని వేసుకుంటే. నేను ఏమో గొడ్డు కారం కొంచెం వేసుకున్నాను, సాంబార్ కారం కొంచెం వేసుకున్నాను కదా ఫ్రెండ్. ఆల్రెడీ దీంట్లో పచ్చిమిర్చి ఉంది కదా, అందుకోసం నేను కారం కొంచెం చూసే వేసుకున్నాను. మరీ ఎక్కువ కారం ఉన్నా కూడా టేస్ట్ అంతగా అనిపించదు. చూడండి చక్కగా ఇప్పుడు ఫ్రై చేసుకున్నాను. చూడండి ముక్కలు ఎలా ఉన్నాయో, కొంచెం కూడా చెదరకుండా ఎంత సూపర్గా ఫ్రై చేశాను. మీరు మాత్రం తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్. లైక్ చేస్తుండండి, నా ఛానల్కి మాత్రం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు నేను టేస్ట్ చూశాను. టేస్ట్ చూస్తే కొంచెం లైట్గా నాకు సప్పదనం అనిపించింది. అందుకోసం మళ్ళీ నేను కొంచెం సాల్ట్ కలుపుకున్నాను. ఎందుకంటే సాల్ట్ కలిపితే ఇప్పుడు ఈ వేడి మీద సరిపోయిద్ది. చూడండి చక్కగా నేను ఫ్రై చేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, చూసేవాళ్ళు నా ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అల్లం కోడి వేపుడు రెడీ అయిపోయింది. మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దీంట్లో మాత్రం ఏరే కూర కూడా అవసరం ఉండదు. ఇదే కలుపుకుని రైస్లో తినవచ్చు, చాలా సూపర్గా ఉంటుంది. తప్పకుండా మాత్రం మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. చూడండి చాలా సూపర్గా నేను ఫ్రై చేసుకున్నాను. నేను దినుసులన్నీ ఫ్రై చేసుకుని పొడి చేసుకున్నాను. ఆ పొడి మసాలా అంతా వేసేసాను నేను. చూడండి ధనియాలు, సోపు అంతా, మిరియాలు, జీలకర్ర అంతా పొడి చేసుకున్నానుగా, అదంతా వేసి నేను కొత్తిమీర కూడా వేసుకుని చక్కగా మళ్ళీ కలుపుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఎందుకంటే ఆ ధనియాల పొడి మసాలా అంతా వేసుకున్నాకే టేస్ట్ ఎక్కువ వచ్చింది. దానికి తగినంత మళ్ళీ నేను సాల్ట్ వేసుకుంటున్నాను. ఎందుకంటే సాల్ట్ కూడా లైట్గా సప్పదనం ఉంటుంది. ఈ పొడి మసాలా వేసినాక మళ్ళీ సాల్ట్ కొంచెం ఎక్కువ తగిలిద్ది, అందుకోసం వేసుకున్నాను. చూడండి మళ్ళీ చక్కగా నేను కలిపి మళ్ళీ ఫ్రై చేసుకుంటున్నాను. ఆ దినుసులన్నీ వేసుకున్నాక కొత్తిమీర వేసుకున్నాక కలుపుకోవాలా. చూడండి ఎంత మంచిగా ఫ్రై చేసుకున్నాను, సూపర్గా ఫ్రై చేసుకున్నాను ఫ్రెండ్. చూడండి చూసేవాళ్ళు నా ఛానల్కి లైక్ చేస్తుండండి ఫ్రెండ్. చూడండి ఎంత సూపర్గా నేను అల్లం కోడి వేపుడు చేశాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది.